ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, తులారాశి వారు ఎవరైనా సరే ఎటువంటి వ్యాపారంలో ఉన్నా అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మాసం మొత్తం కూడా ఏ బిజినెస్ లో ఉన్నటువంటి వాళ్ళైనా, ఏ వ్యాపారస్తులైనా సరే అధిక లాభాలు గడించగలుగుతారు. దీర్ఘకాలిక ప్రణాళిక అనేటువంటిది కూడా రూపొందించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఇన్ట్యూషన్ పవర్ అంటారు, అలా ముందు చూపు అనేటువంటిది కూడా ఎక్కువగా కలిగి ఉండే అవకాశము ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం అమ్మవారిని ఎక్కువగా ఆరాధించటం అనేది చాలా చాలా మంచిది. ప్రతిరోజు అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటే, అలాగే మీరు ప్రతి శుక్రవారం కూడా ఏదైనా ఒక తీపి పదార్థము అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని కొంతమందికి ప్రసాద వితరణ అనేది కూడా చేయటం వలన ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. అలాగే వీరు ఈ మాసంలో ఏదైనా సరే నూతనంగా ఒక అంటే గృహ నిర్మాణం చేపట్టడం కానీ, ఫ్లాటో ప్లాటో కొనడం కానీ, లేదా బంగారం కొనడం కానీ, ఇలాంటివి ఈ రాశి వారికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.